జాతీయ విద్యా విధానం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అనేటువంటిది తొలి జాతీయ విద్యా కమిషన్ 1964వ సంవత్సరంలో దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన ఏర్పాటైంది. ఈ కమిషన్ 1966వ సంవత్సరంలో జాతీయ విద్యాభివృద్ధి పేరుతో నివేదికను సమర్పించింది. ఈ నివేదిక ఆధారంగా మొట్టమొదటి జాతీయ విద్యా విధానంను 1968లో ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత 1 నుండి 5వ తరగతి వరకు పని అనుభవం సాధారణ విద్యలో చేర్చడం, ప్రాథమిక స్థాయిలో SUPW social useful project work సంబంధించినటువంటి పని అనుభవంను చేర్చి 1986వ సంవత్సరంలో రాజీవ్ గాంధీ ప్రభుత్వం 21వ శతాబ్దంలో వచ్చేటువంటి సవాళ్లను ఎదుర్కొనే విధంగా మన జాతీయ విద్యా విధానం ఉండాలి అని చెప్పి 1986లో నూతన జాతీయ విద్యా విధానంను రూపొందించడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా 34 సంవత్సరాల తర్వాత ఈ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం సమీక్షించి ఈ యొక్క నూతన జాతీయ విద్యా విధానం 2020ని తీసుకురావడం జరిగింది. 2015 జనవరిలో అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి స్మృతి ఇరానీ మన విద్యా విధానంను పరిశీలన చేసి నూతన విద్యా విధానం కోసం సంప్రదింపుల కొరకు కేంద్ర కేబినెట్ మాజీ కార్యదర్శిగా పనిచేసిన టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యన్ అధ్యక్షతన committee for evaluation of the national education policy సెనెప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ అన్ని కూడా సంప్రదింపులు జరిపి ఈ యొక్క నూతన జాతీయ విద్యా విధానానికి తగినటువంటి సూచనలతో 2016వ సంవత్సరంలో నివేదిక సమర్పించింది. ఈ నివేదికలోని అంశాల ఆధారంగా కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ డ్రాఫ్ట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేటువంటిది రూపొందించింది. అయితే ఈ డ్రాఫ్ట్ను పరిశీలించి నూతన జాతీయ విద్యా విధానంను రూపొందించమని 2017 జూన్ ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్ అధ్యక్షతన 7 సభ్యులు ఒక కార్యదర్శితో కేంద్ర ప్రభుత్వం committee for draft national education policy అనేటువంటి పేరుతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీ చైర్మన్ గా కె కస్తూరి రంగన్, ఈయన మాజీ ఇస్రో చైర్మన్, ఈయన బెంగళూరుకు చెందినటువంటి వ్యక్తి. ఈయనతో పాటుగా 7 సభ్యులు ఈ యొక్క కమిటీలో పాల్పంచుకోవడం జరిగింది. వాళ్ళలో సుధా కామత్ అనేటువంటి వ్యక్తి, ఎస్ఎన్డిటి మహిళా యూనివర్సిటీ మాజీ vice chancellor Mumbai, Manjula Bhargava Princeton university maths professor America, Ram Shankar Kureel doctor BR Ambedkar university of social sciences మాజీ వైస్ ఛాన్సలర్ మధ్యప్రదేశ్, టివి కట్టమని ఇందిరాగాంధీ జాతీయ గిరిజన విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్, ఆ తర్వాత కృష్ణమోహన్ త్రిపాఠి మాజీ రాష్ట్ర సెకండరీ విద్యా సంచాలకులు Uttar Pradesh, Mahjar Asif JNTU school of language professor New Delhi, తర్వాత జిఎంకే శ్రీధర్ నాలెడ్జ్ కమిషన్ మాజీ కార్యదర్శి బెంగళూరు. వీళ్ళందరితో కలిసి ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ అందరి సలహాలు సూచనలు స్వీకరించి నూతన జాతీయ విద్యా విధానంను సూచిస్తూ దాదాపుగా 484 పేజీలతో తన నివేదికను ఇవ్వడం జరిగింది. 2019వ సంవత్సరం మే 31న అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి అయిన రమేష్ నిశాంత్ పోఖ్రియాల్కు నివేదికను సమర్పించింది. ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా విధానంలోని 19 అంశాలలో మార్పులు రావాలని సూచించడం జరిగింది. ఎంహెచ్ఆర్డి అందరి సూచనలకు అనుగుణంగా జాతీయ విద్యా విధానంను రూపొందించింది. దీనిని 2020 జూలై 29వ తేదీన కేంద్ర మంత్రిమండలి ఆమోదించింది. NEP 2020 అనేది 21వ శతాబ్దపు యొక్క మొదటి విద్యా విధానంగా మనం చెప్పవచ్చు. ఈ విద్యా విధానం అమలుకు మొదటగా జారీ చేసినటువంటి రాష్ట్రం ఏది అంటే కర్ణాటక. ఆ తర్వాత 26 ఆగస్టు 2021న రెండవ రాష్ట్రంగా మధ్యప్రదేశ్ నిలిచింది. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ కూడా దశల వారీగా అమలు చేస్తామని చెప్పింది. NEP 2020 అనేటువంటిది మొత్తము కూడా 4 భాగాలను కలిగి ఉంది. 27 అంశాలు ఉన్నాయి. సో 4 భాగాలు 27 అంశాలుగా లేదా చాప్టర్లుగా ఉన్నాయి. ఈ 4 భాగాల్లో మొదటిది పాఠశాల విద్య, ఇది 1 నుండి 8 చాప్టర్లు కలిగి ఉంది. రెండవది ఉన్నత విద్య 9 నుండి 19 చాప్టర్ల వరకు. మూడవది ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సినటువంటి అంశాలు 20 నుంచి 24 వరకు. నాలుగవది పాలసీ అమలు అనేటువంటిది 25 నుంచి 27 చాప్టర్లు అనేటువంటివి ఉన్నాయి. మరి దీనిలో ముఖ్య అంశాలు ఏంటి అంటే ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి 10+2 స్థానంలో 5+3+3+4 పద్ధతి అనేటువంటిది ఉంటుందని చెప్పింది. 3 నుంచి 18 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారికి విద్య అనేటువంటి సార్వత్రిక విద్యలో భాగంగా ఉంటుందని చెప్పింది. 3 నుంచి 6 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వారికి పూర్వ ప్రాథమిక విద్య, 6 నుంచి 8 సంవత్సరాల వరకు 1, 2 తరగతులు, దీనినే పునాది దశ అంటాం. 8 నుంచి 11 సంవత్సరాల వరకు వాళ్లకు 3, 4, 5 తరగతులు, దీనిని తయారీ దశ లేదా సన్నాహక దశ అని అంటాం. 11 నుండి 14 సంవత్సరాలు 6, 7, 8 తరగతులు, దీనినే మనం మిడిల్ స్కూల్ దశ లేదా మధ్య దశ అంటాం. ఆ తర్వాత 14 నుండి 18 సంవత్సరాల వారి కోసం ఈ యొక్క 9, 10, 11, 12 తరగతులు, దీనిని మాధ్యమిక దశ అని అంటాం. ఈ విధంగా 5+3+3+4 అనేటువంటి విధానాన్ని అమలు చేయాలని చెప్పింది. ఆ తర్వాత 3, 5, 8వ తరగతుల్లో తగు అధికారుల చేత విద్యార్థుల యొక్క స్థాయిని అంచనా వేయాలని చెప్పింది. 10, 12వ తరగతుల్లో బోర్డు పరీక్షలను ఉంటాయని చెప్పింది. ప్రతి విద్యార్థి కూడా వృత్తి విద్యను ఎంపిక చేసుకోవాలి అని తెలియజేస్తుంది. ఆ తర్వాత 6వ తరగతి నుండి వృత్తి విద్యలపై అవగాహన, 9వ తరగతి నుండి వృత్తి నైపుణ్యాలను పెంపొందించడం జరుగుతుంది అని నూతన జాతీయ విద్యా విధానం 2020 పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పాఠ్య ప్రణాళికలో ఉన్నటువంటి విషయ భారాన్ని తగ్గించి మౌలిక అంశాలకు ప్రాధాన్యత కల్పించడం, పరీక్షల యొక్క ఉద్దేశం అభ్యసనాన్ని పెంపొందించడానికి అని చెప్పింది. జాతీయ స్థాయిలో కేంద్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో జాతీయ మూల్యాంకన కేంద్రం Parakh, performance assessment review and analysis of knowledge for holistic development ను రూపొందించడం లేదా ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పింది. అదేవిధంగా దానితో పాటుగా ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సులు, 3 సంవత్సరాలు డిగ్రీ చేసిన వారికి 2 సంవత్సరాలు పీజీ కోర్సులు, 4 సంవత్సరాలు డిగ్రీ చేసిన వారికి 1 సంవత్సరం బీఈడి కోర్సులు అవకాశం కల్పించడం, ప్రతిభ పనితీరు ఆధారంగా ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడం, ప్రతి ఉపాధ్యాయునికి లేదా ప్రధానోపాధ్యాయునికి సంవత్సరానికి 50 గంటల పాటు శిక్షణ ఇవ్వటం, 2030 నాటికి ఇప్పుడు ఉన్నటువంటి కళాశాలలన్నీ కూడా మల్టీ డిసిప్లినరీ ఉన్నత విద్యా సంస్థలుగా మారటం జరుగుతుంది అని చెప్పింది. ఈ విధానం మొత్తం కూడా 2030-40 దశకంలో పూర్తి స్థాయిలో అమల్లో ఉంటుందని ఈ యొక్క నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ జాతీయ విద్యా విధానం 2020 పేర్కొనడం జరిగింది.